అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Y S Sharmila గారు, ఈవిడ గురించి పరిచయం అక్కర్లే, తెలుగు రాష్ట్రాలకే కాదు భారతదేశానికి పరిచయం అక్కర్లేదు. జగనన్న వదిలిన బాణంగా బాగా గుర్తింపు తెచ్చుకుని కొన్ని వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక మహిళా నాయకులు నాయకురాలు పాదయాత్ర చేయడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటున్నాను. పాదయాత్ర చేసి తండ్రిని మరపించి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మరపించింది ఆవిడ. ఆవిడ నడుస్తున్నప్పుడు కానీ ఆవిడ హావభావాలు కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ షర్మిలమ్మలో పూనేరా అన్నంతగా జనాలు ఆకర్షించింది. ఎందుకు పాదయాత్ర చేసింది? అన్న ఏదో లక్ష కోట్లు దొబ్బేసాడని అన్నం లోపల దోస్తారు. తోసేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి పాదయాత్ర చేసిన ఐరన్ లేడీ అని చెప్పొచ్చు ఆవిడ్ని. అయితే దాని తర్వాత కొన్ని కార్యక్రమాలు, కొన్ని విభేదాలు వచ్చాయన్నారు. ఈవిడేమో ఇక్కడి నుంచి విడిపోయి ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళిపోయింది అన్నారు. వా అన్న చెల్లెలిద్దరికి పడట్లేదు అని బయట పుకార్లు షికార్లు కొట్టేవి. వాటితో పాటే మరొక రకం పుకార్లని అన్న కూడా ప్రవేశపెట్టాడు జనంలోకి. ఏంటంటే అన్నా చెల్లెళ్ళిద్దరూ ఒకటే, అన్నయ్యే కావాలని చెల్లిని తెలంగాణకు పంపించాడు, నేను ఆంధ్ర చూసుకుంటాను చెల్లెమ్మ, నువ్వు తెలంగాణ చూసుకొని వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంది. దాని తర్వాత ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు కూడా ఒకవేళ ఎలాగ టీఆర్ టీఆర్ఎస్ వస్తే, I mean BRS వస్తే జగనన్నకి ఎలాగా ఫ్రెండ్షిప్ ఉంది, ఒకవేళ బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ వస్తే ఏంటి పరిస్థితి అని జగనన్న ఆలోచించి చెల్లిని కాంగ్రెస్లోకి పంపించాడు ముందుగానే. ఎందుకంటే అక్కడ వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఆడుతున్న డ్రామా ఇదని వైసీపీ నుంచి చాలామంది ఎనలిస్ట్ ఎనలిస్టుల పేరుతో ఆ కేవీఎస్ ప్రసాద్, మా కాశ్మీర ప్రసాద్ లాంటి వాళ్ళతో అక్క మీద విపరీతమైన ప్రచారం చేయించాడు. అయితే వీటన్నిటిని పట్టాపంచలు చేస్తూ షర్మిల గారి మీద ఉన్న ప్రతి అనుమానానికి ఒకే ఒక గిఫ్ట్తో, ఒక క్రిస్మస్ గిఫ్ట్తో మొత్తం పటాపంచలు చేసిందండి ఆవిడ. నిన్న నారా లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు వైఎస్ షర్మిల గారు. ఇప్పటి వరకు ఆవిడ నేను కూడా అనుమానించాను, ఏమో ఎవరిని నమ్మలేము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత నమ్మకంగా చెప్పినోడే ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాడు మా వర్గాల పట్ల, ఏమో ఏదైనా రక్తమే కదా, ఆ రక్త సంబంధం ఎక్కడ పోద్దు అనుకునేవాడిని. అయితే ఈవిడ ఈయన బుద్ధుల కన్నా కూడా రాజశేఖర్ రెడ్డి గారి బుద్ధుల్ని పుణికి పుచ్చుకుంది ఆవిడ. ఆ విషయం ఎప్పుడు తెలిసింది? అన్యాయం జరిగితే సొంత అన్నని ముఖ్యమంత్రి అయినా సరే నేను ఎదురుస్తాను, నేను న్యాయంగా ఉండే పక్షాన్ని నేను నిలబడతానని ఆవిడ నిన్న నారా లోకేష్ గారికి ఆ క్రిస్మస్ గిఫ్ట్ పంపించి ఆవిడ గొప్పతనాన్ని ఆవిడ చాటుకుంది అంటానండి నేను. అయితే ఇప్పటికీ మన చాలామందికి డౌట్ ఉంటుంది, అబ్బోబు నమ్మొద్దండి, ఆ ఫ్యామిలీని నమ్మకూడదు అంటున్నారు చాలామంది. అయితే అందరినీ అన్నిసార్లు అనుమానించకూడదండి, కొన్నిసార్లు మనుషులు నమ్మాలి, ఎందుకంటే మనిషి అనేవాడు మారతాడు. దానికి నేనే కాదు ఉదాహరణ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే కోహేసుకునేవాడిని ఎక్కడ పడితే అక్కడ, మిగతా వాళ్ళందరూ కూడా దొంగలే అనుకునేవాడిని నేను. అలాంటి నేనే మారి అరే బాబు జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంరా బాబు నాయన అని నేనే ఇప్పుడు చెప్పుకుని తిరుగుతున్నాను కదా. ఏ అదే మార్పు షర్మిలమ్మలో ఎందుకు వచ్చి ఉండకూడదు?
అయితే నేను అప్రిషియేట్ చేస్తున్నాను షర్మిల గారిని. నిజంగా నేను చాలా రోజుల నుంచి అప్పుడు అనిల్ గారితో నేను స్నేహంగా ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పాను, అన్న మన మాట నమ్మి ఆంధ్రాలో చాలామంది జగన్మోహన్ రెడ్డి ఓటేశారు, వాళ్ళందరికీ అండగా నిలబడాల్సిన సమయం ఇది, మీరు రండి ఆంధ్రాకి రండి, మేము ఆల్రెడీ పోరాడుతున్నాం, మీరు కూడా రండి కలిసి పోరాడదాం అని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చినండి. అయితే వాళ్ళ పరిస్థితులు వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి. నాతో డైరెక్ట్ అనిల్ అన్న అన్నమాటే, మా చిన్నమాంగారికి ఏం జరిగిందో చూసావు కదా తమ్ముడు అని ఆ మాట అన్నాడండి. అది మనం అది కూడా చెప్పుకోవాలి. మా జగన్ చంపేశారు, మా అవినాష్ రెడ్డి చంపేశారు అని నాతో ఆయన ఏం అనలే. కానీ ఆయన పరిస్థితి చూసావు కదా, మేము ఒకవేళ ఆంధ్రాకి వస్తే మా పరిస్థితి అలా మారిపోవడం అని ఏంటి గ్యారంటీ అని అడిగాడు ఆయన. వాస్తవం అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం అలాగే జరుగుతుంది. అందుకే షర్మిలమ్మ ఎత్తుకు పై ఎత్తేసింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి రక్తమే కదా అది. షర్మిలమ్మ గారు ఒంట్లో ప్రవహించేది రాజశేఖర రెడ్డి గారి రక్తమే కాబట్టి ఆయన రాజకీయం, ఆయన తెలివితేటలు అన్నీ వంట పట్టించుకుంది ఆవిడ. వంట పట్టించుకుంది కనుకే మా అన్నకి నేను శత్రువుని అనేది మొత్తం తెలుగు రాష్ట్రాలందరికీ తెలియజేసింది. అలా ఎందుకు తెలియజేసింది, ఎందుకు తెలియజేయాల్సి వచ్చింది అంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి కౌన్ బనేగా డెడ్ బాడీ అనే ఒక పథకం వైసీపీ వాళ్ళు అమలు చేస్తారు కదా, ఆ డెడ్ బాడీ ఈమె కానీ లేకపోతే విజయమ్మ గారు కానీ ఇంకొకరు కానీ అవ్వకుండా ఉండాలని. ఎందుకంటే శత్రువుని చంపితే ఇప్పుడు ఈవిడికి ఏమైనా జరిగిందనుకోండి, ఏ చిన్న ప్రమాదం జరిగినా, ఎందుకు మొన్న విజయమ్మ గారికి కారు టైరు ఫ్లాట్ అయింది, పంచర్ అయింది, అందరూ ఎవరంగా చూశారు? అన్నకే చూశారు. అమ్మో ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, విజయమ్మ గారి ప్రాణానికి ప్రమాదం ఉందని అందరూ కంగారు పడ్డారు. చేమ చుట్టుకుమన్న డౌట్ అన్న మీద వస్తుంది ఇప్పుడు. అందుకని ముందుగా తెలివిగా ఈవిడ ఏం చేసింది, మా అన్నకి మాకు పడట్లేదు, నాకు ఇవ్వాల్సిన ఆస్తి ఇవ్వలేదు, నన్ను మోసం చేశాడు, ఈ వైఎస్ఆర్సీపీలో నాకు రాజ్యసభ ఇస్తానన్నాడు, నన్ను మోసం చేశాడు అని వాళ్ళ మధ్య విభేదాలని బయట ప్రపంచానికి తెలియజేయడానికి కారణం అదే. మల్లేశ్వర సినిమాలో అనుకుంటే డైలాగ్ ఉంటుంది, మా ఇంట్లో పిల్లుంది అనేది బయట తెలియజేస్తే అక్కడ ఏ ఎలక చచ్చిపోయినా కూడా పిల్లి మీదకి వెళ్తుంది. ఖచ్చితంగా మన శత్రువుని ఎస్టాబ్లిష్ చేయకపోతే సానుభూతి కోసం కూడా హత్యలు చేసే రాష్ట్రం కదా మంది. వైసీపీ నాయకులు చేయలేదా మరి? వివేకానంద రెడ్డి గారు హత్య ఎందుకు జరిగింది? అలాంటి పరిస్థితుల్లో ఈవిడేసిన తెలివైన స్టెప్ను అప్రిషియేట్ చేయాలండి. అంటే ఈ రోజైతే కుండ బద్దలు కొట్టింది ఆవిడ. మొన్న అంతకుముందు ఏబిఎన్లో ఆవిడ వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడే మా అవసరం ఉన్నంతసేపు వాడుకున్నాడు, అవసరం తీరిపోక ఇక మా అవసరం లేదు కదండి మా జగనన్నకి అని చెప్పడం ద్వారా మమ్మల్ని వాడుకుని వదిలేశాడు కుటుంబాన్ని అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసింది. అయినా ఇంకెక్కడో అనుమానం ప్రజలకి, ఏమో ఇది కూడా డ్రామా ఏమో, లేకపోతే ఈ డ్రామాని ఇంకా ప్రజల్ని రక్తి కట్టించడానికి వీళ్ళిద్దరూ కలిసి పన్నుతున్న కుట్రేమో అనుకున్నారు. అయితే ఈ రోజుతో మాత్రం అయితే నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చిందండి. నారా లోకేష్ గారికి ఎప్పుడైతే షర్మిలమ్మ అప్రోచ్ అయిందో, ఈ రాష్ట్రం అన్యాయం అయిపోయింది, ఈ రాష్ట్రంలో మా నాన్నగారు, ఈ నాన్నగారు అభిమానులు కూడా మోసపోయారు, కాబట్టి ఇదిగో నేను మీకు గిఫ్ట్ పంపిస్తున్నాను బ్రదర్ అని చెప్పి ఆమె లోకేష్ గారికి పంపించడం అంటే ఆల్మోస్ట్ ఇక అర్థమైపోయింది కదండి ప్రజలకి.
ఇలాంటి సిచ్యువేషన్లో అంటే ఒకసారి మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి నిజంగా చాలా బాధాకరం. అయితే ఆ పరిస్థితి ఆయన ఆయన కావాలని కోరి తెచ్చుకున్నాడు, ఆయన మెంటాలిటీతో కావాలని కోరి తెచ్చుకున్నాడు. ఏమంటే పార్టీ గెలిచిన తర్వాత ఎంపీలు ప్రతిపక్షంలో చేరిపోవటం, ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో చేరిపోవటం, మాలాంటి కార్యకర్తలు ప్రతిపక్షాల్లో చేరిపోవటం, ఎనలిస్టులు ప్రతిపక్షంలో చేరిపోవటం, సొంత చెల్లి ప్రతిపక్షానికి అనుకూలంగా ఉండటం, రేపు సొంత తల్లి కూడా తెలుగుదేశం పార్టీలో ఒకవేళ ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేసినా ఏం ఆశ్చర్యపోక్కర్లే. జగన్మోహన్ రెడ్డి చుట్టూరు ఉన్న కోటరీ మొత్తం ఆయన వదిలి న్యాయం పక్షాన టీడీపీ జనసేన కూటమి పక్షానికి వచ్చేస్తున్నా ఇంకా కొంతమంది నీటిలో నుంచి ఒడ్డు మీద పడ్డ చేపల్లా గిలగిలా కొట్టుకున్నారండి వైసీపీలోని. వాళ్ళకి పరిస్థితి ప్రమాదం వాళ్ళకి అర్థం అవట్లే. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇది చాలా శుభ పరిణామం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒంటరి ఏకాకి అయిపోయాడు. ఆయన బుద్ధిని బట్టి, ఆయన ప్రవర్తన బట్టి ఆంధ్ర రాష్ట్రమే కాదండి సొంత కుటుంబం కూడా ఆయన వెలేసినట్టే, ఆయన ఏకాకిం చేసి పారేశారు. అయితే దేనికి సంకేతం అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందబోతుంది, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి, ఇక్కడ కూడా మన నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి, మన పిల్లలకు మంచి చదువు ఉంటుంది, మన పిల్లలు చదువుకునే స్కూల్లో టీచర్లు వస్తారు, మన హాస్పిటల్ బాగుపడతాయి, ఈ ఇసుక దోపిడీ, లెక్కర దోపిడీ ఇవన్నీ కూడా ఆగిపోబోతున్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందబోతుంది అనడానికి సంకేతాలు ఇవన్నీ. ఇప్పుడు కూడా తెలుసుకోకపోతే ఆవిడ ఏం చేయలేడండి పాపం. వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎంత దిగజారిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ నిన్న క్రిస్మస్లో కలిశారండి, దాన్ని కూడా వీడియో తీసి ప్రమోట్ చేసుకుంటున్నారు. ఆ తల్లి మీద ప్రేమ తగ్గలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. తల్లిని ఓరి అమ్మ పాపం ఎంత కష్టం వచ్చిందిరా బాబు మీకు. ఏమన్నా ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను రండి మీకు. ఈ వీడియోని తల్లి మీద ప్రేమ కలిగిన కొడుకు అని వీళ్ళు ప్రచారం చేస్తున్నారండి. శేఖర్ వైఎస్ఆర్సీపీ అట ఎవరో తమ్ముడు, మొత్తం వైసీపీ సోషల్ మీడియా అంతా తిరుగుతుంది ఈ వీడియో. ఒకసారి ఈ వీడియోలో కూడా చూడండి, తల్లి కొడుకును పట్టించుకుంటుందా, కొడుకు తల్లిని పట్టించుకుంటున్నాడు, మీకు ఇక్కడ అర్థమైపోద్ది. ఈ వీడియోనే పాపం వాళ్ళు ఇంకేమీ లేక ఈ వీడియోని తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నారు. కనీసం తల్లి వంక చూడలేదు, తల్లిని పరామర్శించలేదు, పలకరించలేదు, అమ్మ ఏటమ్మా పరిస్థితి అనలేదు. ఈవిడే మాట్లాడుతుంది, ఇలా ఎదరకు రాబాబు అంటే ఎదరకు వచ్చాడు. చూడండి ఒకసారి చూడండి, మళ్ళీ అలా వెళ్ళిపోతున్నాడు ఆయన, ఏదో పట్టుకున్నాడు ఒక పైకి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ కూడా తల్లిని పట్టించుకోలేదు కదా ఆయన. తల్లిని పట్టించుకోకుండా ఎవరో బయట బయట వాళ్ళు అన్నట్టు శత్రువు అన్నట్టుగా చూసాడు ఆయన. ఇక్కడ తల్లి ప్రేమ ఏం కనపడింది బాబు మీకు వైసీపీ వాళ్ళకి? ఏమంటే ఇంకో వీడియో కూడా ఉంది పాపం, అది కూడా చూడండి. నిజంగా విజయమ్మ బాధ చూసినా కూడా నాకు చాలా జాలేస్తుందండి. ఎంతన్నా తల్లి కొడుకు క్రూరుడైనా లేకపోతే దుర్మార్గుడైనా మంచోడైనా మహానుభావుడైనా తల్లి ప్రేమ ఎప్పుడూ ఒకలాగా ఉంటుంది అంటానికి ఈ వీడియో నిదర్శనం. ఒకసారి చూడండి విజయమ్మ ఏం చేసిందో. ఆయన అయితే ఏం పట్టించుకోవట్లేదు, ఆయన ఎవరో బయట వాళ్ళు కార్యకర్తలు అన్నట్టు ఆవిడే దగ్గరికి తీసుకుని ఆవిడే ముద్దు పెట్టుకుంది. అంతేగాని అన్న ఏమన్నా దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకున్నాడండి తల్లిని? అన్న ఏమన్నా రెస్పెక్ట్ ఇచ్చాడా? సార్ చూడండి మీరు ఈ వీడియో.
అదిగో అది పరిస్థితి. అవసరం తీరిపోయిన తర్వాత సొంత తల్లిని చెల్లిని వదిలేసిన జగనన్నకి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, ముఖ్యంగా మన అక్క చెల్లెల మీద ఆయనకి ప్రేమ ఉంటుందా? ఆ ప్రేమ ఉంటుందని వీళ్ళు ఇంకా నటింపజేస్తున్నారు, జనాలను నమ్మించే విధంగా ఆ క్రియేషన్ జరుగుతుంది. ఇప్పుడైనా కాస్త అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ షర్మిల గారు తీసుకున్న ఈ ఈ స్టెప్ ఏదైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, అమ్మ మీ మీద గతంలో మేము మేము మిమ్మల్ని అపార్థం చేసుకోవటం నిజమే, మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే ఆయన డైరెక్షన్లోనే వెళ్తున్నారని మేము నమ్మిన విషయం నిజమే. అయితే ఈ రోజుతో నాకున్న అనుమానాలన్నీ పట్టాపంచలు అయిపోయి గతంలో మిమ్మల్ని అనిల్ గారిని కానీ మిమ్మల్ని కానీ ఎంత అభిమానించి ప్రేమించేవాళ్ళమో మళ్ళీ అంతే అభిమానం అంతే ప్రేమ మీపై మా మనసులో ఏర్పడిందని మీకు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.